రంజాన్ పండుగ రోజు అనాథ ఆశ్రమంలో అన్నదానం చేసిన ముస్లిం సోదరుడు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలంలో శనగల రాధాకృష్ణ మానసిక వికలాంగుల అనాథ ఆశ్రమంలో సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం బొత్తలపాలెం గ్రామానికి చెందిన షేక్ మీరా సన్ ఆఫ్ సైదులు రంజాన్ పర్వదిన సందర్భంగా నేడు ఆశ్రమంలో ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి భోజనానికి అన్నదానం సుమారుగా 40 మందికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మా యొక్క రంజాన్ పండుగ రోజున ఇలా అనాథలకు అన్నదానం చేయడం నాకు చాలా సంతోషకరంగా ఉందని వారు అన్నారు. ఇటు కార్యక్రమంలో రాష్ట్ర సిపిఎం నాయకులు కందగట్ల అనంత ప్రకాష్, సిపిఎం నాయకులు సైదులు, జాల నరేష్, జిల్లా సిపిఎం నాయకులు ముత్యాలు తదితరులు పాల్గొన్నారు.
పెట్టండి.
వేస్ట్ వేస్ట్ కానీ.
ఆ.
ఈరోజు రంజాన్ పండగ సందర్భంగా పాలకీడు మండలం బొత్తలపాలెం గ్రామానికి చెందిన షేక్ సైదులు అనే అతను కోదాడలోని శనగాల రాధాకృష్ణ యొక్క అనాథ వికలాంగుల ఆశ్రమానికి డొనేషన్ చేసి ఈరోజు మొత్తం కూడా ఉదయం పూట టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం మొత్తం ఖర్చు కూడా భరించి ఆ అనాథ పిల్లల్ని ఆదుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఈ అనాథ పిల్లల్ని ఆదుకోవడం కోసం, ఈ అనాథాశ్రమాన్ని నడిపించడం కోసం ఆశ్రమ నిర్వాహకులకు ప్రతి ఒక్కరుగా చేదోడు వాదోడుగా ఉండాలి. వికలాంగుల్ని, మానసిక వికలాంగుల్ని మనం చేరదీయాలి. వాళ్ళ యొక్క మంచి చెడు కూడా మనం చూసుకున్నట్లయితే ఈ సమాజంలో మనం ఎంతో కొంత సేవ చేసిన వాళ్ళైతే. కాబట్టి ఇలాంటి అనాథాశ్రమంలో ఉన్నటువంటి పిల్లల్ని, వాళ్ళు అనాథలు కావచ్చు, వికలాంగులు కావచ్చు, మానసిక వికలాంగులు కావచ్చు, వాళ్ళందరూ సమాజంలో ఒక భాగంగా చూస్తూ వాళ్ళ యొక్క మంచి చెడు చూసేటువంటి ఆశ్రమాలకి ఖచ్చితంగా మన వంతు సహకారం అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో కూడా మీరు ఎవరైనా ఇవ్వదలుచుకుంటే ఈ అనాథాశ్రమానికి ఫండ్ ఇచ్చి సహకరించాల్సిందిగా కోరుతాము.
మన Crime Counter News latest వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.